మాయా గురువు లక్షణం రెండు. స్థిరముగ శివరాములకు సురతముగా రామలింగ గురు ఆరాధ్యుల్ పరదేశి కయ్య గురునకు సురచిరముగ నాగనార్య సూరి జనములకున్ మంగళమనరే బాలరాములకున్ విరివిగపక మెరుకలెరిగి ఎరుకను విడచి విరివిగ పక మెరుకలెరిగి ఎరుకను విడచి బూరు వెళ్ళి కృష్ణమాచార్యులకు దెల్పి అరమరభ్యంతరములేకను చేరదీసియు ఎరుకరహితము నిరతము ఇట్లుండు మనుచును సన్యసార్య గురువరులకు సూరి జనములకున్ మంగళమనరే బాలరాములకున్.
స్థిరముగ శివరాములకు నురతరముగ రామలింగ గురు ఆరాధ్యుల్ పరదేశికయ్య గురునకు సురుచరముగ నాగనార్య సూర్య జనములకున్ మంగళ మనరే బలరాములకున్ విరివిగా పరమెరుగా లెరిగి ఎరుకను విడచి బూరు వెళ్ళి కృష్ణమాచార్యులకు దెల్ప అరమరాభ్యంతరము లేకను చేరదీసి ఎరుక రహితము నిరతము ఇట్లుండు మనుచును సన్యసార్య గురువరులకు సూరి జనములకున్ మంగళమనరే బలరాములకున్.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ కోరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారి విరచితమైన మహాద్వైత కేసరి యందు ఈరోజు మనం అరవై తొమ్మిదవ మిత్ర కందార్థం. గురుదేవులు పూర్వాచార్యులైనటువంటి వారి వంశ పరంపర ధ్యానాన్ని గావిస్తూ మంగళాచరణం కావిస్తూ ఉన్నారు. శిష్య, స్థిరముగ శివరాములకు నురతరముగ రామలింగ గురు ఆరాధ్యుల్ పరదేశికయ్య గురునకు సురుచిరముగ నాగనార్య సూరీజనములకు. గ్రంథకర్త అయినటువంటి కూరాకుల దుర్గానంద పంచదశి స్వాములు వారు తన పూర్వాచార్యులైనటువంటి పెద్దలను తలుచుకుంటూ ఉన్నారు. ఎవరికి? స్థిరముగా, స్థిరముగా అంటే పరిపూర్ణులై, పరిపూర్ణముగా, శాశ్వతముగా. ఎవరు శాశ్వతముగా? శివరామ దీక్షితులు. శ్రీధరుల వారి సేవ చేసి ఈ త్రిమంత్ర గోప్యము ఏదైతే ఉన్నదో ద్వాదశాక్షరి, షోడశాక్షరి, పంచదశి అనబడేటువంటి ఈ భ్రాంతిరహిత మార్గాన్ని బృహద్వాసిష్ట సిద్ధాంతము పేరిట మనకు అందజేసినటువంటి శ్రీమద్ రామడుగు శివరామ దీక్షితులు.
వారికి నురుతరముగ రామలింగ గురు ఆరాధ్యుల్. ఉరుతరముగా అంటే గొప్పగా, ఎక్కువగా ఆ కంబాలూరి అప్పబ్రహ్మముతో పాటుగా రాయచూరు రామలింగారాధ్యులు వారికి ఈ శాఖా పరంపరలో శివరామ దీక్షిత సాంప్రదాయంలో మేరు నగధీరులైనటువంటి శాఖ రాయచూరు రామలింగారాధ్యుల వారి శాఖ. వారికి పరదేశికయ్య గురునకు పరదేశి కార్యులు, వారి పరంపరలో పరంపరలో ముఖ్యులైనటువంటి గురుదేవులు. అలానే సురుచిరముగ నాగనార్య సూరీజనములకు, సురుచిరము అంటే మిక్కిలి రమణీయంగా నాగనార్యులు, బాలరామ పండితుల వారి గురువరేణ్యులు చక్కనైనటువంటి రాజమార్గాన్ని ఈ మహిళ అందరికీ తేటతెల్లం చేయాలనేటువంటి భావనతో వారి శిష్యులైనటువంటి బాలరామ పండితులకు సూర్యజనములకు అంటే పండిత జనములు ఎవరైతే ఉన్నారో, ఏ పండిత జనాలు, ఈ అచల సిద్ధాంతము ఏదైతే ఉన్నదో దీనిని లోకములో చాటినటువంటి మహనీయులు, వారు నిజమైనటువంటి పండితులు. వారికి మంగళమనరే బాలారాములకు, అలా మంగళాచరణాన్ని అనండి అని మనతో అంటున్నారు. ఎవరికి? బాలరామ పండితుల వారికి. అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని మనకు అందజేసినటువంటి బాలరామ పండితులు. ఇంకా విరివిగా పరమెరుక లెరిగి ఎరుకను విడచి బూరు విల్లి కృష్ణమాచార్యులకు దెల్ప. విరివిగా పరమెరుకలెరిగి బాలరామ పండితులు అతి పిన్న వయసులో ఇరవై ఒక్క సంవత్సరమునకే తన యొక్క ఉపాధి అయినటువంటి దేహాన్ని చాలించినప్పటికీ కూడా ఈ పరము అనగా ఏంటి అంటే దైవమనగా ఏమిటి, మాయ అనగా ఏమిటి అనేటువంటి విషయాన్ని మనకు చక్కగా అందజేసినటువంటి మహనీయులు ఆ బాలరామ పండితులు. వారు రచించినటువంటి కేవలాత్మ శతకము కానీ ఇవన్నీ కూడా మేలిమి అయినటువంటివి. అలా పరమెరుకలెరిగి ఎరుకను విడచి ఎవరికి తెలియజేశారు బాలరామ పండితులు? బూరువిల్లి కృష్ణమాచార్యులు అనేటువంటి మహనీయులకు తెలియజేశారు. అరవరాభ్యంతరము లేకను చేరదీసి ఎరుకరహితము నిరతము ఇట్లుండమనుచును సన్యసార్య గురువులకను సూరీజనములకు అరమరభ్యంతరము లేకను అంటే లోపల సంశయము అలానే అభ్యంతరము ఏమీ లేకుండా ఎక్కడ కూడా చిన్నపాటి సంశయము కూడా లేకుండా, అభ్యంతరము అరమరభ్యంతరము లేనటువంటి పరిపూర్ణమును దాన్ని ఎలా చేశారు? చేరదీసియు, కుమారుని రీతిగా దగ్గరకు తీసి ఎరుకరహితము. ఎరుకరహితం ఏంటి? పరిపూర్ణమే. పరిపూర్ణమే ఎరుకరహితం. అలాంటి బట్టబయలైనటువంటి గోప్యాన్ని తెలియజేసి నిరతము ఇట్లుండమనుచు. ఎలా ఉండాలి? లేని ఎరుకలై ఉండాలి. ఇక అక్కడ మరలా భ్రాంతి అనే అంకురం మొలకెత్తకూడదు. అలాంటి జీవన విధానం, సాధనాతీతమైనటువంటి మార్గం, దాన్ని తెలియజేసినటువంటి సన్యసార్య గురువులకు, రొంగల సన్యసార్యులైనటువంటి మద్గురుదేవులకు, సూరీజనములకున్ మంగళమనరే బాలరాములకున్ అని మనకు ఆ మంగళాచరణాన్ని గావిస్తూ ఉన్నారు. తర్వాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.